Aluru Telugu Desam party కార్యాలయం నందు జిల్లా అధ్యక్షులు తిక్కారెడ్డి, జిల్లా ఎన్నికల సమన్వయకర్త ఎమ్మెల్సీ బీటీ నాయుడు గారు, ఎమ్మెల్యే అభ్యర్థి తనయుడు గిరి మల్లేష్ గౌడ్ ఆలూరు మండల నాయకులతో సమావేశం నిర్వహించి అనంతరం మీడియాతో మాట్లాడుతూ ఆలూరు నియోజకవర్గం అభివృద్ధి జరగాలంటే tdp అభ్యర్థి వీరభద్ర గౌడ్ గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని, కర్నూలు tdp ఎంపీ అభ్యర్థిగా పంచలింగాల నాగరాజు గారిని గెలిపించి కర్నూలు జిల్లా అభివృద్ధికి పాటుపడాలని తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
గౌరవనీయులు అన్నగారు కర్నూలు జిల్లా అధ్యక్షులు బాలకృష్ణ తిక్కారెడ్డి గారికి, ఆలూరు పట్టణ అధ్యక్షులు సోదరులు నరసింహ గారికి, అదేవిధంగా చాలామంది ఉన్నారు తెలుగుదేశం పార్టీ నాయకులందరూ కూడా ప్రసాద్ గారికి పేరు పేరున నమస్కారాలు తెలుపుతూ, అదేవిధంగా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ సోదరులందరూ కూడా నా యొక్క నమస్కారాలు. మీ అందరికీ తెలుసు, నిన్నటి దినం రకరకాల సర్వేలు వచ్చినాయి. ఇందులో నాలుగు ప్రాంతాలు మీరు చూసినట్లయితే మనం ఉత్తరాంధ్ర అంటాం ముప్పై ఐదు ముప్పై ఐదులో దాదాపు ట్వంటీ ఎయిట్ వస్తున్నట్లు కూడా అన్ని సర్వేలు చెప్తున్నారు. అదేవిధంగా ఈస్ట్ వెస్ట్ కూడా ముప్పై ఏడు ఉన్నాయి, థర్టీ వస్తున్నట్లు కూడా సర్వేలు చెప్తున్నాయి. దక్షిణాంధ్ర అంటే ఒంగోలు, నెల్లూరు సంబంధించి కూడా కూడా ముప్పై ఆరులో కూడా మెజార్టీ ట్వంటీ ఎయిట్ వస్తున్నట్లు చెప్తున్నారు. మన రాయలసీమ సంబంధించి యాభై రెండు గాను అది ఫిఫ్టీ ఫిఫ్టీ అంటున్నారు. ఓవరాల్గా వన్ ట్వంటీ సీట్లతో తెలుగుదేశం పార్టీ అధికారాన్ని కైవసం చేసుకోబోతుంది. ఇది ఎన్డీఏ మిత్రులైనటువంటి బీజేపీ, జనసేన వీళ్ళందరూ సహాయ సహకారాలతో ఒక టీంగా ఏర్పడింది. ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్లో వీటి నివారణ కోసం అనంతపురంలో కియో ఇండస్ట్రీ ఎలాంటిది కావాలని ఇక్కడ అవసరం. దీనికి సంబంధించి మేమందరూ కూడా ఇక్కడ వచ్చినటువంటి మా జిల్లా అధ్యక్షులు కానీ జిల్లా మేమందరూ కూడా పోరాడి చంద్రబాబు సార్ ఒప్పించి ఈ వెనుకబడినటువంటి ఆరు మండలాలు సంబంధించినటువంటి ఖచ్చితంగా ఒక ఇండస్ట్రీ.
అవకాశాలు కావాలంటే ఒక్క చంద్రబాబు నాయుడు. అందుకోసమే జాబు కావాలంటే బాబు రావాలి. ఈరోజు మనం అందరం కలిసి మళ్ళీ రప్పిద్దాం చంద్రబాబు అనే ఈ స్లోగన్తో మేము ముందుకు పోతా ఉన్నాం. కాబట్టి వీరభద్ర గౌడ్ గెలుపు ఎన్నికలు జరగడం లేదు కానీ మెజార్టీ స్థానం చూస్తా ఉన్నాం. ఎందుకంటే ఇక్కడ ప్రజలందరూ ప్రజలు మొత్తం నిర్ణయించుకున్నారు. ఒకసారి గౌడ్ ఓటేద్దాం, రాజకీయాల్లో నష్టపోయాడు, కష్టపడ్డాడు, అంతకుముందు పద్దెనిమిది వేల ఓట్లతో ఓడిపోయినాడు. చాలా రకాలుగా వాళ్ళ కుటుంబం కూడా, వాళ్ళ సోదరుడు యాక్సిడెంట్తో చనిపోవడం, ఇవన్నీ కూడా కష్టాలతో కూడుకున్నటువంటి వీరభద్ర గౌడ్ కుటుంబాన్ని మనం ప్రజలు గట్టెక్కించాలనేటువంటి అందరూ కూడా కృత నిశ్చయంతో ఉన్నారు. ఎక్కడ పోయినా, ఏ గ్రామానికి పోయినా, ఏ చిన్న ఊరు పోయినా కూడా వీరభద్ర గౌడ్ వీరభద్ర గౌడ్ గెలిపించాలి గెలిపించాలి అనేది ప్రజల ఉద్దేశం. కాబట్టి ప్రజలందరూ కూడా మీరు సహకరించి గెలిపిస్తారని, మంచి మెజార్టీతో గెలిపిస్తారని ఆశిస్తున్నాం. ఈ అవకాశం ఇచ్చినటువంటి ఈ ఆలూరు తెలుగుదేశం మండల కమిటీ, అలాగే హొళగుంద మండల కమిటీ అందరూ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఇప్పుడు ఈ ఎన్నికల అబ్జర్వరు ఎమ్మెల్సీ అయినటువంటి మా సోదరుడు బిటి నాయుడు గారు ప్రసంగిస్తారు. తెలుగుదేశం పార్టీ పట్టణ అధ్యక్షులు చంద్రశేఖర్ గారు, ఇక్కడ ఉన్నటువంటి లీడర్లు, అలాగే ఎమ్మెల్సీ బిటి నాయుడు గారు, ప్రసాద్ గారు, ఇక్కడ ఉన్నటువంటి కార్యకర్తలు, నాయకులు అందరికీ నమస్కారం. ఈరోజు రేపు పదమూడవ తారీఖు జరగబోయే ఎన్నికల్లో ఆలూరు నుంచి వీరభద్రగౌడు అత్యంత మంచి మెజార్టీతో గెలవబోతున్నాడు. మంచి మెజార్టీతో గెలవబోతున్నాడు. బీటీ నాయుడు గారు ఈ నియోజకవర్గానికి ప్రత్యేకంగా ఉండి అబ్జర్వర్ ఉండి అన్ని రకాలైనటువంటి ఇక్కడ ఉన్నటువంటి ప్రజా సమస్యలు కానీ, ప్రజలకు సంబంధించిన సమస్యలు కానీ, కార్యకర్తలను సమన్వయం చేసుకోవడం కానీ చాలా ముందు దూసుకోబోతున్నారు. ప్రజల ఆలూరులో ఎప్పుడెప్పుడు ఎన్నికలు వస్తాయా, ఎప్పుడు తెలుగుదేశం పార్టీ వీరభద్ర గౌడ్ గెలిపిద్దామా, ఎంపీ అభ్యర్థి కుర్వ పంచలింగాల నాగరాజు గెలిపిద్దామని ఎదురు చూస్తున్నారు. దానికి కారణం నిన్నగాక మొన్న చంద్రబాబు నాయుడు గారు, జనసేన పార్టీ, బీజేపీ పార్టీ జనరంజకంగా ఉన్నటువంటి ఎన్నికల మేనిఫెస్టో మేము వదలడం జరిగింది. దాంట్లో
నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కాబోతున్నారు. ఇది మనం చెప్పడం కాదు, దాదాపు ఇప్పటి వరకు జరిగినటువంటి అన్ని సర్వే పది రకాల సర్వేలో కూడా మెజారిటీ తొమ్మిది సర్వేలు కూడా ఇవే చెప్తున్నారు. ఇందులో నో డౌట్ చంద్రబాబు సార్ ముఖ్యమంత్రి అయిన వెంటనే మీకు తెలుసు, గతంలో ఆయన ముఖ్యమంత్రిగా ఏం చేశాడు మీ అందరికీ తెలుసు. ఇంకా ఆలూరు ప్రాంతానికి సంబంధించి మనం ఆలోచన చేసినట్లయితే ఆలూరు అంటే మనం ఆల్ఫాబెట్లో తీసుకున్నప్పుడు ఆ మొదటి అక్షరం వస్తుంది. అంటే ఆ ఆర్ తీసుకుంటే.
ఒక్కరని కాదు, అందరికీ ఉపయోగపడే విధంగా ఉంది. యువతకు ఉద్యోగాలు అయితేనేమి, పెన్షన్ నాలుగు వేల రూపాయలు అయితేనేమి, స్త్రీలకు బస్ ఫ్రీ అయితేనేమి, పాడి పరిశ్రమకు సబ్సిడీలు అయితేనేమి, అన్ని వర్గాల ప్రజలు ఆకట్టుకునే విధంగా మేము మేనిఫెస్టో వదలడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేకంగా మేము ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. రేపు.